పిల్లలకు తల్లిదండ్రులు మేమున్నామని భరోసా ఇవ్వాలి. పిల్లలను చీటికి మాటికి వారి మనసులను, సున్నితమైన మనసులను గాయపరచరాదు. వారిపై విసుక్కోకూడదు. పిల్లల్ని పువ్వుల్లాగా చూసుకోవాలి. పిల్లలంటే సామాన్యులు కాదండి, ఎంతో మేధాశక్తి ఉన్నవాళ్ళు. మన అరుపులకి, కేకలకి వాళ్ళ మేధాశక్తి వక్ర మార్గంలో వెళ్ళే అవకాశం ఉన్నది. అందుకే తల్లిదండ్రులు బాధ్యతగా పిల్లల్ని జాగ్రత్తగా, ప్రేమగా లాలిస్తూ జాగ్రత్తగా పెంచుకోవాలి. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, పిల్లల్ని ఎంతో ప్రే ప్రేమ ఉంటుంది. మన పరిస్థితులను బట్టి, మన దీన్ని బట్టి విసుక్కుంటారు. ఏ పోరా, పాపం ఏదో చెప్తాడు, ఇప్పుడు కాదు అంటే మనం ఏదో పని మీదో, లేకపోతే ఎవరో చిరాకులోనో, బా ఆఫీసులో చిరాకో, లేకపోతే ఏదో స్కూల్లో చిరాకు, ఏదో చిరాకులు పోరా అంటాం. అలా అనకూడదండి. నీ బాధని నువ్వే తెక్కుపెట్టుకొని తల్లి కానీ తండ్రి కానీ, ఏంటి నాయన ఇది పని అయిపోయింది, కొద్దిసేపు ఆగు నీకు చెప్తాను, అట్లాగా పిల్లల్ని ప్రేమనే పంచాలి కానీ వాళ్ళని గాయపరిచేటట్టు మాటలతో కొంతమంది తిడతారండి. అలా తిట్టకండి, గాయపరచొద్దు. వాళ్ళు చాలా సున్నితమైన వాళ్ళు, మేధాశక్తి ఉన్నవాళ్ళు. ఆ మేధాశక్తి అంతా మీ మాటల ద్వారా, మీ తిట్లు ద్వారా అది దూరం అయ్యే అవకాశం ఉన్నది. పిల్లల్ని బాగు చేయాలన్నా చెడగొట్టాలన్నా తల్లిదండ్రులే. జై హింద్.